Hi friends, good evening, welcome back to our channel simplysirisha. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇంక ఇవాళ వ్లాగ్ వచ్చేసి అమ్మ వాళ్ళ ఊరి దగ్గర, అమ్మ అంటే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాను కదా. సో ఇంక ఇక్కడ నుంచి ఒక డే రొటీన్ వ్లాగ్ అనమాట. సో simplysirisha అనేలయ్యా, నువ్వు ఆడుకో అయ్యా, నిన్ను ఎవరు అడిగారు? సో ఇంకా మార్నింగ్ మార్నింగే వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. అమ్మ వాళ్ళు అయితే ఇంకా పొలం వెళ్ళిపోయారనమాట. కాలింది. అమ్మ వాళ్ళు అయితే పొలం వెళ్ళారనమాట. అంటే విలేజెస్ లో కరువు పని అని చెప్పేసి చేస్తూ ఉంటారు కదా, సో ఆ వర్క్ అయితే వెళ్ళారు. వాళ్ళు వచ్చే టైం కూడా అవ్వొస్తుంది ఆల్మోస్ట్. సో మేము లెగవక ముందే వెళ్ళారు. ఇంకా మేము లేచి కొంచెం బ్రష్లు అట్లా చేసేసి ఇంక ఇక్కడ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. దోశ పిండి కొంచెం ఉంది, అయితే అది నాకు పిల్లలకే వస్తుంది అనమాట. ఇంకా కొంచెం గోధుమ పిండి కలిపేసి పునుగుల్లాగా వేస్తే ఇంకా అమ్మ వాళ్ళు వచ్చిన తర్వాత కూడా తింటారు కదా అనేసి వాళ్ళు ఏం తినకుండా వెళ్తారు. అంటే వాళ్ళు టీ ఒక్కటి తాగేసి వెళ్ళిపోతారు అనమాట మార్నింగ్. అదొక్కటి తాగితే చాలు, వాళ్ళకి చాలా ఎనర్జీ అయితే వస్తుంది అనమాట మార్నింగ్ టైము. సో మార్నింగ్ సెవెన్కి ఆ టైంలో అయితే వెళ్తారు. ఇంకా ఆ టైంలో బ్రేక్ఫాస్ట్ మామూలుగానే వాళ్ళు అసలు చేసుకోరు అనమాట. మేము వస్తేనే బ్రేక్ఫాస్ట్ అట్లా ప్రిపేర్ చేసేది. సో ఇంకా టీ ఒక్కటి తాగేసి వెళ్ళారు. ఇంకొచ్చేసరికి ఇట్లా పునుగులు వేద్దాంలే, వచ్చిన తర్వాత వాళ్ళు కూడా తింటారు. టూ అవర్స్ వర్క్ అనమాట. సెవెన్కి వెళ్తే నైన్కి అట్లాగైతే వస్తారు. సో ఇంకొచ్చేసరికి పునుగులు వేస్తే ఇంకా వాళ్ళు కూడా తింటారులే అనేసి ఇంక ఇక్కడైతే దోశల పిండిలో కొంచెం గోధుమ పిండి అలాగే ఆనియన్స్ కలిపేసేసి ఇంకా పునుగుల్లాగా వేద్దామనేసి అనుకుంటున్నాను. సో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే పెట్టేశాను. ఇంక ఇక్కడ బ్యాటర్ అయితే మిక్స్ చేస్తూ ఉన్నాను అనమాట. సో ఇది ప్రస్తుతానికైతే. ఇంకా పిల్లలేమో బయట ఆడుకుంటూ ఉన్నారు, ఇంకా నేనేమో ఇక్కడ బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. సో ఇది ఇంకా బ్లాగ్ నచ్చితే కనుక మర్చిపోకుండా ఒక చిన్న లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి అబ్బా. కొత్త వాళ్ళు అయితే ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఒకసారి ప్రీవియస్ vlogs కూడా చూడండి, నచ్చితే ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. సో ఇంకా వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. అండ్ ఇంకొకటి, నా వాయిస్ అయితే ఇప్పుడు కొంచెం పర్లేదు అనమాట. మీకు వింటే అర్థమవుతుంది కదా, మొన్న పా పాస్ట్ టూ డేస్ ఎట్లా ఉంది అండ్ ఇప్పుడు ఎట్లా ఉంది అనేసి. కొంచెం పర్లేదబ్బా, ఇంకొక టూ డేస్లో కంప్లీట్గా సెట్ అయిపోతుంది. నా ఒరిజినల్ వాయిస్ నాకు ఎప్పుడు వస్తుందో ఏమో, పెద్ద పెద్దగా అరవలేక ప్రాణానికి వస్తుంది అనమాట. మామూలుగానే కొంచెం పెద్దగానే మాట్లాడతా ఎప్పుడైనా డైరెక్ట్గా మాట్లాడేటప్పుడు. ఇంక ఇప్పుడు ఏంటంటే ఇంకా కొంచెం పెద్దగా మాట్లాడాల్సి వస్తుంది అనమాట. వాయిస్ బేస్ సరిగా రావట్లేదు, సో దానికోసం ఇంకొంచెం పెద్దగా మాట్లాడాల్సి వస్తుంది. సో ప్రస్తుతానికైతే కొంచెం పర్లేదు అబ్బా, ఇంకొక వన్ ఆర్ టూ డేస్లో కంప్లీట్గా సెట్ అయిపోతుంది. సో అది సో ఇంకా వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
ఇంక ఇక్కడ ఆయిల్ హీట్ అయింది. హీట్ అయిన తర్వాత ఇంకా పునుగులు అయితే వేసేస్తూ ఉన్నాను. నాకు పర్సనల్గా ఏంటంటే దోశ బ్యాటర్తో వేసిన పునుగుల కంటే కూడా ఇడ్లీ బ్యాటర్తో వేసిన పునుగులు అంటేనే ఇష్టం అండి. ఇడ్లీ బ్యాటర్ మిగిలిపోయినప్పుడు పునుగులు వేసుకుంటాం కదా, అవంటేనే ఇష్టము. దోశ బ్యాటర్తో ఏంటంటే అంతగా నచ్చవన్నమాట.
ఎప్పుడైనా కొంచెం బ్యాటర్ మిగిలిపోయినా సరే ఎగ్ దోశ వేసుకోవడము, లేదంటే ఆనియన్ దోశ వేసుకోవడము అట్లా చేస్తూ ఉంటాం అంతే. కానీ దోశ బ్యాటర్తో చాలా అంటే చాలా తక్కువ వేస్తాను, అసలు వెయ్యను కూడా. ఇడ్లీ బ్యాటర్తోనే ఎక్కువ వేస్తూ ఉంటాను అనమాట. సో ఎందుకో నాకు అవే నచ్చుతాయి. మరి మీకు దోశ బ్యాటర్తో వేసినవి ఇష్టమా, ఇడ్లీ బ్యాటర్తో వేసినవి ఇష్టమా కామెంట్ చేయండి. ఇంక ఇక్కడైతే పునుగులు కూడా వేసాను, మంచిగా వచ్చాయన్నమాట.
సో ఇంకా ఇదిగోండి అబ్బా వేడి వేడిగా దోశ పిండితో పునుగులు అయితే రెడీ. అండ్ ఇంకా దీంట్లోకి చట్నీ వచ్చేసి ఇదిగోండి, ఇది నైట్ పచ్చిమిర్చి టొమాటో పచ్చడి తినాలనిపించి చేయమని అడిగితే అమ్మని చేసింది అనమాట. ఇది చాలా అంటే చాలా స్పైసీగా ఉంది, అస్సలు తినలేకపోయాను నేనైతే. నాకేమో నెయ్యి వేసుకుంటే నచ్చదు, ఎందుకంటే పచ్చడి ఒరిజినల్ టేస్ట్ తెలియదు అనేసి నా ఫీలింగ్ అనమాట, నా ఒపీనియన్. అందుకని ఇంకా ఓన్లీ పచ్చడితోనే తినేసరికి చాలా స్పైస్ అనిపించింది, అస్సలు తినలేకపోయాను. ఇంక ఇప్పుడు పునుగుల్లోకి ఈ చట్నీ ఏం చేస్తున్నానంటే కొన్ని పల్లీలు తీసుకొని కొంచెం ఆ స్పైస్ తగ్గడానికి అన్నట్లు కొన్ని పల్లీలు కలిపేస్తున్నాను అనమాట. ఫస్ట్ పల్లీలు మిక్సీ పట్టేసి ఆ తర్వాత ఈ చట్నీ కూడా వేసేసి మిక్సీ పట్టేసాం అనుకోండి, కొంచెం స్పైస్ అనేది తగ్గుతుంది, పునుగుల్లోకి తినొచ్చు అని చెప్పేసి ఇంక ఇవాళ ఇట్లయితే చేస్తున్నాను అనమాట. సో అది పిల్లలు తినలేరు కదా, మళ్ళీ మేమంటే అట్లా ఒకటి తింటాము, బట్ పిల్లలు తినలేరు కదా అనేసి ఇంకొన్ని కొంచెం పల్లీలు తీసుకున్నాను. ఇది ఒకసారి పౌడర్ లాగా ప్రిపేర్ చేసిన తర్వాత ఈ చట్నీ కూడా ఇంకొకసారి వేసేసి మిక్సీ పట్టేస్తున్నాను. ఇంకప్పుడు మంట లేకుండా సరిపోతుంది అనమాట పునుగుల్లోకి. సో ఇది అనమాట పప్పులే, మా పిల్లలకి ఎంత ఇష్టమో పప్పులు అంటే.
ఇక్కడ పల్లీలు అలాగే ఆ పచ్చడి రెండు కూడా మిక్స్ చేసేసి ఇంకా పునుగుల్లోకి చట్నీ అయితే ప్రిపేర్ చేశాను. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి అబ్బా ఈ టిప్. అంటే మనం అనుకోమనుకోండి అంత స్పైసీగా ఉంటుందని, బట్ కొన్ని కొన్ని సిచ్యుయేషన్స్లో అట్లా ఒక్కొక్కసారి స్పైసీగా అనిపిస్తుంది కదా. సో ఆ టైంలో కొంచెం ఇట్లా పల్లీలు మిక్స్ చేసామనుకోండి, మనకి ఇంకా స్పైస్ లెవెల్స్ అనేవి కొంచెం బ్యాలెన్స్ అవుతాయి అన్నమాట. సో అదే ఇంక ఇక్కడ నేను చట్నీ కూడా ప్రిపేర్ చేశాను. ఇంకా వేడి వేడిగా పునుగులు కూడా రెడీ. ఇంకా అమ్మ వాళ్ళు కూడా వచ్చేసారనమాట నేను ప్రిపేర్ చేసే లోపల. ఇంకా అట్లా సర్వ్ చేసుకుని తినేస్తూ ఉన్నాము.
అయ్యా మందులో పడుతున్నావు.
నువ్వు తిను.
కూర్చోరానా?
లే, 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 లే.
అది కూడా పడింది నిన్ను రాకుండా.
లే, నేను వస్తాను వచ్చి వాళ్ళ హ్యాండ్స్ ఇచ్చేసి వస్తా ఇచ్చేసి వస్తాను.
అమ్మ వరకాదు పడతలేదు, ఆన్ చేయలా.
ఇంక ఇక్కడ మా నాన్న చూడండి, యాక్చువల్గా నాన్నకి వీడియో షూట్ చేస్తున్నానని తెలుసు, కానీ అక్కడ అమ్మ పాయింట్అవుట్ చేసేసరికి ఇంకా నాన్నైతే పక్కకు వచ్చేసారనమాట. అందులోనూ వాస్విక్ ఒకడు టీవీ పెట్టమని గోల్ చేస్తున్నాడు, ఇంకా ఆ రీజన్ వల్ల కూడా వచ్చారు. యాక్చువల్గా నాన్న వాళ్ళు నేను ఛానల్ పెట్టిన స్టార్టింగ్లో కొంచెం ఇట్లా కనపడడానికి ఇబ్బంది పడేవాళ్ళు, కానీ బట్ ఇంకా తర్వాత తర్వాత నేను ఇక్కడికి వచ్చినప్పుడల్లా షూట్ చేయడము ఇంకా నాన్న వాళ్ళకి కూడా అలవాటు అయిపోయింది. ఇప్పుడు అంత ఇబ్బంది అయితే పడరు, కానీ ఇంకా కొంచెం పొలం పనులు అట్లా చేసి వస్తూ ఉంటారు కదా, సో దానికి కొంచెం అన్కంఫర్ట్గా ఫీల్ అవుతూ ఉంటారు. అంటే పొలం పనులు చేసేవాళ్ళు అస్తమానం ఇంట్లో ఉండేవాళ్ళు ఒకేలాగా ఉండరు కదండి. సో దానికి కొంచెం అన్కంఫర్ట్గా ఫీల్ అవుతారు. కానీ అందుకే నేను పెద్దగా అయితే ఏమి ఫోర్స్ చేసి కనపడండి అన్నట్లు చూపించింది అనమాట. ఎప్పుడైనా ఒకసారి అట్లా చూపిస్తూ ఉంటాను.
సో అది ఇంకా నాన్న లోపలికి వచ్చిన మనమైతే వదలలేం కదా. సో ఇంకా అట్లా టీవీ చూస్తూ బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసాము. ఇంకా ఆ తర్వాత నాకు ఒక ప్రమోషన్ వీడియో ఉంటే అదైతే చేసుకున్నానండి. ఆ ప్రమోషన్ వీడియో ఏంటంటే ఇదిగోండి, ఇవి వచ్చేసి putharekulu అనమాట. ఆత్రేయపురం నుంచి మనకైతే putharekulu పంపించారు. సో ఇది ఒక వీడియో చేయాల్సి ఉంటే ఇంక ఇదైతే చేసుకున్నాను నేను. సో ఇదిగోండి ఫైవ్ బాక్సెస్ అనమాట. ఫోర్ ఏమో ఇట్లా చిన్న బాక్సెస్, ఇందులో ఫైవ్ putharekulu అయితే ఉన్నాయి. ఒకటి వచ్చేసి పెద్ద ప్యాక్, వాళ్ళ సిగ్నేచర్ ప్యాక్ అనమాట. సో అట్లా పంపించారు మనకి. సో ఈ వీడియో ఒకటి చేసుకోవాల్సి ఇంకా అలా చేసుకున్నాను. putharekulu అయితే నిజంగా చాలా బాగున్నాయండి.
బంగారు కొట్లు బాగున్నాయి కూర్చోండి అని తీసి కూర్చొని ఉండాలి. ఎవరు సార్ ఏదైనా
ఇదిగో నానా
పేపర్ తీసేసానా? పేపర్ తింటే ఏమన్నా అయిద్దాము లోపల లోపల ఏమన్నా అయిద్దాం కడుపులో.
తీసుకో బోవాడ. ఎట్టనే
ఏడున్నారు?
తినలేదు ఇంకా.
ఇంక ఇక్కడ నాన్న వాళ్ళు అయితే పెద్దగా ఎప్పుడు తిన్నుండరు, ఒకటి రెండు సార్లు తిన్నారు అనుకుంటా. అది కూడా నేనే తీసుకొచ్చినట్లున్నాను లాస్ట్ టైం ఎప్పుడో వస్తూ. సో వీళ్ళకి ఇంకా కంప్లీట్లీ పల్లెటూరు కదండి, సో అంతగా తెలియదు అనమాట. ఇంక అట్లా నాన్నకి తెలుసు డైరెక్ట్గా తినాలి అనేసి, కాకపోతే ఊరికి కామెడీ చేస్తారు అక్కడ పేపర్ తీసి తినాలా అనేసి. సో అది ఇంక అట్లా అట్లా putharekulu అయితే తింటూ ఉన్నాము. putharekulu అయితే నిజంగా చాలా బాగున్నాయి. నాకు ప్రమోషన్కే వచ్చింది కానీ బట్ జెన్యున్గా చెప్తున్నా, నాకు పర్సనల్గా మీతో షేర్ చేసుకోవాలనిపించి నేనైతే మీతో షేర్ చేసుకుంటున్నా. ఎక్కువ డ్రై ఫ్రూట్స్ వేశారు, షుగర్ ఫ్రీ అనమాట, బెల్లంతో చేశారు. అండ్ ఓరియో putharekulu అని, హార్లిక్స్ putharekulu అట్లా కూడా ఉన్నాయి వాళ్ళ దగ్గర. సో చాలా అంటే చాలా బాగున్నాయండి. ఏటీపీయూ డాట్ ఇన్ వెబ్సైట్ ద్వారా ఆర్డర్ చేసుకోవచ్చు. సో ఎప్పుడన్నా మీకు putharekulu తినాలనిపిస్తే ఆత్రేయపురంవి సరదాగా అట్లా ఆర్డర్ చేసుకోండి. జెన్యున్గా షేర్ చేసుకోవాలనిపించి షేర్ చేసుకుంటున్నా అంతే, మిమ్మల్ని ఏమీ నేను ఇబ్బంది పెట్టట్లేదు. సో అదనమాట, అట్లయితే తినేసాము.
మా అమ్మ చికెన్ కర్రీ చేస్తుంది ఫ్రెండ్స్. పిల్లలు చికెన్ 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 అని ఒకటే గోల. ఇంకా పిల్లలు అడిగి అక్కడ తేకుండా ఎట్టుంటారు చెప్పండి. అందుకని మా అమ్మ మంచిగా చికెన్ తెప్పించింది. కానీ ఒకటే ఒకటి ఫ్రై చేయమ్మా అంటే పులుసు చేస్తుంది.
పులుసు కాదండి అది, అది పులుసు అవదు.
ఇగురు అయిద్దా?
నీళ్ళన్నీ ఉడకితే.
నువ్వు ఇగురు ఎట్ట పెడతావా? మా నాన్నకు ఇగురు అసలు ఇగురు అసలు దిగదైతే. ఇది ఎప్పుడు ఉడకాలో ఎప్పుడు పల్లెంలో వేసుకోవాలో. చికెన్ తిని చాలా రోజులు అవుతుంది గబ్బా. ఆకలి అవుతుంది, అన్నం పెట్టనా? కూర అవ్వద్దా? నీకు ఆకలి అవ్వగానే కూర ఉడికిపోయిద్దా? తీమాకు ఫ్రిడ్జ్ తాడు తీసేసాడు తాత. దా బయటి బా, టీవీ టీవీ చూద్దారా. మామిడికాయలు చూడండి, ఎండాకాలం వస్తే మా ఇంట్లో మామిడికాయలు పచ్చి ఎక్కడ పడితే అక్కడ ఉంటాయి. అహే రా హే హాయ్, ఫ్రిడ్జ్లో వాటర్ తాగకూడదు, బయట ఇస్తానుండు ఉండు. కూర ఏందో అవుతుంది, ఉడుకుతుంది, ఇస్తానుండు.
తాగు తాగు. సో ఇది ఈరోజు మా ఆఫ్టర్నూన్ లంచ్లోకి చికెన్ కర్రీ అనమాట. వేసేసావా? ఇందాక మసాలా తయారు చేయాలంటుంటిగా.
ఎప్పుడు తిప్పుకో, తిప్పుకొని చూపించు.
వచ్చింది.
తిప్పు చూపిమా, తిప్పుకొని చూపిస్తాడు. నువ్వు మొహమేం కనపడదు, నీ చెయ్యేగా కనపడేది. అయ్యో రామ, చూడండి అబ్బా, మా అమ్మ చెయ్యి కనపడడానికి కూడా అంత ఇదైపోతుందో. ఇందులో కాస్త నీళ్ళు పోసి పోయి అవి కూడా
ఇంకొద్దు,
అదే వద్దు, కూర్చొని తప్ప
బాగుంది.
ఉడికిందా? షన్విక్ కేకలు కేకలు గోల గోల చేస్తున్నాడు.
ఇప్పుడు ఇందాకటి నుంచి
మూత పెట్టి ఉడికిద్ది.
ఏమండి నీళ్ళు
ఇంకా లేవు, తాగేశాడు వాడు ఇవన్నీ.
తెచ్చుకున్నారు. డబ్బులు ఇస్తారని
ఒకటిన్నర అవుతుంది, ఒకటిన్నర అవుతుంది. పడుకున్నాం.
ఏందిరా కొడుతున్నా మా నాన్నే?
గొడుక్కొని వెళ్ళారు, నేను చేను కుమ్ముకుంటా ఉంటున్నాడు.
తాత అయిపోతావు మా నాన్న కొడితే, మా నాన్న కొడితే అయిపోతావు.
మా నాన్న చెప్ప చెప్పుకుంటే చెప్పుకో, చెప్పు తీసుకుని కొట్టుకో,
చెప్పుకో. ఆ కొట్టుకుంటా. నీ నీకు నిన్ను పడుకోబెడతా పా, నిన్ను పడుకోబెట్టి చికెన్ అంతా మేము తింటాం పా.
పో నిద్రపో, అయ్యా నిద్రపో, నిద్రకొచ్చాయి, నిద్ర
పారా పా, పారా నిద్రపోదు పారా పా. నీ నిద్ర వచ్చిందిగా నీకు, పడుకుందువు పా.
నిద్రకొచ్చే నిద్ర వస్తుంది.
చెప్పు తీసుకుని కొట్టుకో,
నువ్వు నిద్రపో, నువ్వు బొబ్బు తెస్తున్నావు.
చెప్పు తీసుకుని కొట్టుకో.
నువ్వు బొబ్బో మే.
సో ఇంక అట్లా ఆఫ్టర్నూన్కి మంచిగా చికెన్ కర్రీ అయితే చేసింది అమ్మ. ఇంకా పిల్లలకి పెట్టేసి నేను కూడా తృప్తిగా తింటున్నాను అనమాట. చాలా రోజులు అయిపోతుంది కదండి, నాకేమో అస్సలు నాలుక పీకేస్తుంది అనమాట. ఇంకా అందుకే పిల్లలు కూడా అడిగేసరికి ఇంకా నాన్న వాళ్ళు అయితే చికెన్ తీసుకొచ్చారు. సో ఇంక అట్లా మంచిగా ఎంజాయ్ చేస్తూ తింటూ ఉన్నాను. ఈ పిల్లలేమో కొట్టుకుంటున్నారండి. మా చిన్నోడు అసలు పెద్దోడిని ఏ రకంగా కొడుతున్నాడో, అసలు ఇద్దరిని ఒక్క చోట ఉంచాలంటేనే భయం వేస్తుంది. టీవీ చూస్తున్నాడు చక్కగా పెద్దోడు, కానీ ఇంకా చిన్నోడు ఒక్కడే ఉంటున్నాడు కదా, వాడికి బాగా బోరు కొట్టేసి వాడిని వెళ్ళి కదిలిస్తూ ఉంటున్నాడు అనమాట చీటికి మాటికి కూడా. ఇంకా చిన్నోడికి మాత్రం కొంచెం దెబ్బలు ఎక్కువగానే పడుతున్నాయి, ఎందుకంటే వాడిని కొడుతున్నాడు కదా, అస్సలు కుదురుగానే ఉండట్లేదు వీడు. సో ఇంక అట్లా మంచిగా చికెన్ కర్రీతో తినేసాను. ఇంకా ఆ తర్వాత టైం త్రీ అట్లా అయితే అవుతుంది. ఇంకా అమ్మ వాళ్ళు ఇక్కడ పొలం అయితే వెళ్తూ ఉన్నారనమాట. ఇంకా అమ్మ వాళ్ళ ఫ్రెండ్స్, ఇంకా వాళ్ళ బ్యాచ్ ఉంటుంది కదా, సో అట్లాగనమాట. మొక్కజొన్న కండలు విరవడానికి అని చెప్పేసి ఇంకా అట్లా పొలం అయితే వెళ్తూ ఉన్నారు. ఇప్పుడు కొంచెం మిరపకాయలని మొక్కజొన్న కండలని ఇట్లా సీజన్ కదా, సో ఇంకా అట్లా త్రీ ఓ క్లాక్ నుంచి అట్లా వెళ్తూ ఉంటారనమాట. మార్నింగ్ టైం ఇంకా ఎండ ఎక్కువ ఉంటుంది కాబట్టి వెళ్ళరు.
ఆఫ్టర్నూన్ నుంచి ఇంక అట్లా వెళ్తూ ఉన్నారనమాట. ఇంకా మా చిన్నోడు వచ్చేసి ఇంకా బాయ్ చెప్తా ఉన్నాడు ఇక్కడ. సో అది ఇంకా అసలు టైము త్రీ అవ్వడం ఆలస్యం అండి, గంట కొట్టినట్లు వెళ్ళిపోతారనమాట. సో అది ఇంకా అమ్మ కూడా వెళ్తుంది, మేము వచ్చినా వెళ్తుంది అనమాట. కాకపోతే ఇంక ఈ నాలుగైదు రోజులే కదా ఉండేది, ఇంకా తర్వాత నుంచి పనులేమీ ఉండవు. సో ఇంక అందుకనేసి అందులోనూ పొలం పనులు చేసుకునే వాళ్ళు ఇంటి దగ్గర ఉండాలంటే అస్సలు ఉండలేరండి. సో ఇంక అట్లా మాకు ఇంకా అలవాటైన అనమాట. ఇట్లాగా ఏంటంటే వాళ్ళు లేకపోయినా సరే నానమ్మ ఉంటుంది కదా, ఇంకా పిల్లలకి మంచిగా టైం పాస్ అవుతూ ఉంటుంది అనమాట. అమ్మ వాళ్ళు ఉంటే బాగుంటుంది కాదనట్లేదు, కాకపోతే ఇంకా వాళ్ళకి అలవాటు అయిన పని ఇంటి దగ్గర రెస్ట్ తీసుకున్నారనుకోండి మళ్ళీ వాళ్ళకి కాలు నొప్పులని నడుము నొప్పులని అట్లా వస్తూ ఉంటాయి అన్నమాట. ఇంకా అందుకని చెప్పేసి నేను కూడా పెద్దగా అయితే బలవంతం చేయను, ఇంటి దగ్గర ఉండండి ఉండండి అని చెప్పేసి వెళ్ళనిస్తాను. సో ఇక అమ్మకు మాత్రం ఏదో ఒక పనిలో అట్లా హెల్ప్ చేస్తాను అనమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక టూ త్రీ డేస్ అట్లా రెస్ట్ తీసుకున్నాను, కొంచెం హెల్త్ బాగాలేదు కదా అని చెప్పేసి. సో ఇంక ఇవాళ నుంచి కొంచెం నిన్నటి నుంచి అనుకుంటా కొంచెం పనులు అయితే హెల్ప్ చేస్తూ ఉన్నాను అనమాట అమ్మకి. సో నార్మల్గా ఇక్కడికి వస్తే అసలు నేను ఏ పని చేయకుండా అసలు ఉండలేను, ఏదో ఒక పనిలో హెల్ప్ చేస్తూ ఉంటాను. కాకపోతే ఇంకొంచెం హెల్త్ అప్సెట్ అయిందని టూ త్రీ డేస్ వరకు రెస్ట్ తీసుకొని ఇంక ఇప్పుడైతే చేస్తూ ఉన్నాను. ఇంకా అక్కడ వాకిలంతా కూడా ఊడ్చేసేసి ఇంకా ఆ తర్వాత ఇక్కడ నెక్స్ట్ డే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఇడ్లీకి వేసాము. సో దానికి ఇక్కడ మినప్పప్పు అయితే కడుగుతూ ఉన్నాను అనమాట. ఆ టైంలో ఇంటి పక్కన అత్తయ్య అయితే వచ్చారు, అంటే కప్పు మల్లెపూలు ఇద్దామని చెప్పేసి వచ్చారనమాట. ఇంకా తనతో అయితే మాటలు చెప్తూ ఉన్నాను. పల్లెటూరులో ఇంతే ఉంటారండి, మనం వచ్చాము అంటే చాలు ఇంటి పక్కన వాళ్ళందరూ కూడా పలకరిస్తూ ఉంటారు, మన కోసం ఏదో ఒకటి అట్లా ఇస్తూ ఉంటారనమాట. ఎంతైనా పల్లెటూరుల్లో కొంచెం ప్రేమ అనురాగాలు ఎక్కువ ఉంటాయి కదా. నార్మల్గా సిటీల్లో అనుకోండి ఎవరింట్లో వాళ్ళు ఉండడము, ఎవరు వచ్చినా కూడా అంతగా పట్టించుకోవడం అట్లా ఏమీ ఉండదు. కానీ పల్లెటూరుల్లో అంటే ఎవరన్నా వచ్చాము ఇంటి అంటే ఓ ఊరు ఆడపిల్ల ఇంటి ఆడపిల్ల వచ్చింది అంటే చక్కగా ఆ చుట్టుపక్కల నాలుగైదు ఇల్లు వాళ్ళు అయితే చక్కగా పలకరిస్తూ ఉంటారన్నమాట. ఎప్పుడు వచ్చారు ఏంటి అని ఇట్లా మనం ఏమన్నా వస్తే ఏదో ఒకటి తీసుకొస్తూ ఉంటారు. సో ఎంతైనా పల్లెటూరు అంటే పల్లెటూరేనండి, పలకరింపులు ఇంకా ప్రేమానురాగాలు అలాంటివి ఎక్కువ ఉంటాయి. నిజంగా పల్లెటూరులో పుట్టాము అంటే అది మన అదృష్టం అని చెప్పుకోవాలి. సో అది ఇంకా అప్పుడప్పుడన్నా ఇలా రాగలుగుతున్నామంటే అది గొప్ప విషయమే కదండి. సో అదనమాట. సో ఇంక ఇక్కడైతే నేను పప్పు అయితే కడుగుతూ ఉన్నాను, అంటే నెక్స్ట్ డే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అనమాట. ఇడ్లీకి వేసాము. సో దానికి ఎక్కువ మేము మినపప్పే యూజ్ చేస్తామన్నమాట ఇక్కడ. సో ఇంక అట్లా పప్పు అయితే కడుగుతూ ఉన్నాను అనమాట. సో అది
మా అమ్మ అయితే వచ్చేసింది అబ్బా పొలం నుండి, మల్లెపూలు మాల కడుతుంది.
పట్టుకున్నాను.
అమ్మమ్మ చూడు ఏం చేస్తుందో. ఏందిరా నువ్వు పట్టుకునేది?
ఈ ఆకులు ఎవరు ఇచ్చారు?
కింద పడు.
ఈ ఆకులు my Sirisha ఆకులు.
ఎవరు ఇచ్చారు? మమ్మల్ని అడుగు. అమ్మాయి sirisha ఎవరు ఇచ్చారు అని అడుగు. అడుగు, నీకు అడిగితే నీకు సాయం పెడతా. అమ్మాయి sirisha ఈ పూలు ఎవరు ఇచ్చారని అడుగు.
ఈ పూలు ఆడిచ్చాడు.
ఎవరో ఇచ్చారు, మా అత్త ఇచ్చింది.
ఎవరో
మా అత్త
నా నా అత్త ఇచ్చింది.
సీన్ తాతల మా అమ్మ అని.
ఏం తాతాను మా అమ్మ
ఇందాక చదువుతున్నాడంట, బుడ్డోళ్ళు పలకరిస్తున్నారు, అటు పోతుంటే ఇటు పోతుంటే రమ్మంట రమ్మంటేనేమో రావట్లేదు అని. ఇంక అందుకని పోలేదు.
సీన్ తాతల మా అమ్మ వచ్చిందా అని అడుగు. సీన్ తాతల మా అమ్మ వచ్చిందా అని.
హాయ్ చెప్పమ్మా ఇటు, హాయ్ హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పు.
I think coming, jumping,
ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అసలు ఆ చేతులు పనికొస్తాయా? ఎర్రమట్టి చూడు ఎలా ఉందో. పనికొస్తాయా చేతులు?
అబ్బాయి
మా అమ్మమ్మ ఫ్రెండ్స్ అని చెప్పు.
మా అమ్మ
మా అమ్మమ్మ ఫ్రెండ్స్. అదే అదే అంటుమా నువ్వు అంటావుగా, నీ డైలాగ్ కూడా వాడే చదువుతున్నాడు.
ఇదిగో
అబ్బాయి డైలాగు అమ్మమ్మ డైలాగ్ ఒకటే సేమ్ ఫిట్.
సో ఇంకా ఇదే ఫ్రెండ్స్, ఇటు షన్నమ్మ, ఇదే ఫ్రెండ్స్ ఇవాళ వ్లాగ్ అని చెప్పు.
నీకు ఎందుకురా మగపిల్లాడికి? అదిగో
ఇదే ఫ్రెండ్స్ ఇవాళ వీడియో.
ఇదే ఫ్రెండ్స్ అలాంటి వీడియో.
ఇది అడితే
షన్నమ్మ ఏంటిది అది?
పూలు.
పూలు
పూలు.
అంటే పి పి మా పి ఇది మా ఇది పి.
ఇటు బాయ్ ఫ్రెండ్స్ అని చెప్పు. ఇంకా
బాయ్ ఫ్రెండ్స్, లైక్ ఇదిగో ఫ్రెండ్స్.
పూలు ఇగోండి ఫ్రెండ్స్ అనాలి.
ఇంక ఇక్కడ ఫైనల్గా అమ్మ కూడా వచ్చేసింది కదా. ఇందాక ఈ చిన్న మల్లెపూలు అయితే మాల కడుతూ ఉంది. సో ఇంకా మేమేమో అట్లాగా టైం పాస్ చేస్తూ ఉన్నాం అనమాట, సరదా సరదాగా మాటలు చెప్పుకుంటూ. ఇంకా పిల్లలేమో నాకు ఒక పువ్వు ఇవ్వు పువ్వు ఇవ్వు అని చెప్పేసి లాక్కుంటా ఉన్నారు. సో అది సో ఇంకా ఇదండి ఇవాళ వ్లాగ్. నచ్చితే మాత్రం మర్చిపోకుండా ఒక చిన్న లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నేనైతే ఇంకో వ్లాగ్తో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.